ఈ మధ్యకాలంలో ఒక వీడియో నా దగ్గరికి వచ్చింది. ఆ వీడియో ఒకసారి మీరు చూడండి.
ప్రపంచంలో అత్యధికులు ఉన్న మూడు మతాలు ఉన్నాయి మిత్రులారా: క్రిస్టియానిటీ, ఇస్లాం, హిందూయిజం. క్రిస్టియానిటీ వాళ్ళు నమ్మే గ్రంథం పేరేంటి? బైబిల్. బైబిల్ ఎవరు రాశారు? జీసస్ క్రైస్ట్ కాదు. ఆయన వెళ్లిపోయిన 200 సంవత్సరాల తర్వాత ఆయన శిష్యులనే వాళ్ళు ఆయన ఐడియాలజీని పురస్కరించుకుని రచించిన గ్రంథం బైబిల్. ఆ తర్వాత ఇస్లాం, ఖురాన్ ఎవరు రాశారు? మహమ్మద్ ప్రవక్త కాదు మిత్రులారా. ఆయన వెళ్లిపోయిన 300 సంవత్సరాల తర్వాత ఆయన శిష్యులనే వాళ్ళ చేత ఈయన ఐడియాలజీని పురస్కరించుకుని రచించిన ఖురాన్. ఆయన ఏం ప్రకటించుకున్నాడు? దేవుని ప్రవక్తని అని ప్రకటించుకున్నాడు. కానీ భగవద్గీత అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థిత అహమాదిత్య మధ్యంచ భూతానాం అంతయేవచ, సకల ప్రాణుల యందున్న ఆత్మను నేనే, వాని ఆది మధ్యాంతములను నేనే అని తను దైవంగా ప్రకటించుకున్న వాడి చేత బోధించబడి ప్రపంచానికి వ్యాప్తి చెందిన గీత.
చూశారు కదా ఈ వీడియోలో మరి పంతులు గారు అక్కడున్న సమాజానికి హిందూ ధర్మం గురించి బోధిస్తున్నారు. తప్పులేదు, చాలా అద్భుతం. వారు వారి ధర్మం గురించి, వారి ధర్మంలో ఉన్న గొప్పతనం గురించి, వారి ధర్మంలో ఉన్న మరి గొప్ప దేవుళ్ళ గురించి ప్రకటించుకుంటుంటే తప్పేమీ లేదు. అవి మేము కూడా వింటాం, మేము కూడా చప్పట్లు కొడతాం. కానీ వీళ్ళ ధర్మంలో చెప్పుకోవడానికి ఏమీ ఉండదేమో, ఒకవేళ వీళ్ళ ధర్మంలో గొప్పతనం ఏమి ఉండదేమో, మా దేవుడు అంత గొప్పోడు, మా దేవుడు ఎంత గొప్పోడు, మా ధర్మంలో ఇలాంటి మాటలు ఉన్నాయని చెప్పుకోవడానికి ఏమి ఉండదేమో. అందుకని అటు తిరిగి ఇటు తిరిగి ఇతర మతాల మీదకి, ఇతర మతాల గ్రంథాల జోలికి రాకుండా వీళ్ళు ప్రసంగాలు చేయలేరన్నమాట. ఈ పంతుళ్ళు, ఈ యొక్క స్వామీజీలు చెప్తూ చెప్తూ అంటాడు, మూడు మతాలను కూడా వర్ణిస్తున్నాడు. ఎలాగా? హిందూ మతం, క్రైస్తవ్యం, ముస్లిం మతం, ఇవి మూడు పెద్ద మతాలు ప్రపంచంలో. అయితే క్రిస్టియానిటీ ఉంది. ఈ క్రిస్టియానిటీకి బైబిలు దైవ గ్రంథం కదా. ఈ బైబిల్ ఎవరు రాశారు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయిన తర్వాత 200 సంవత్సరాలకి ఈ బైబిల్ రాశాడంట ఇతగాడి జ్ఞానం. తర్వాత ముస్లిం మతం ఉంది. ఆ ముస్లింలకి దైవ గ్రంథం ఏదంటే ఖురాన్. ఖురాన్ ఎప్పుడు రాశాడు? మహమ్మద్ ప్రవక్త చనిపోయిన తర్వాత మరొక 300 సంవత్సరాలకి ఖురాన్ రాశారు. అంటే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత 200 సంవత్సరాలకి ఈయన ఐడియాలజీ అని పురస్కరించుకుని తన శిష్యులు రాశారు. అలాగే మహమ్మద్ ప్రవక్త శిష్యులు 300 సంవత్సరాల తర్వాత రాశారు. ఇవి అంతే. కానీ భగవద్గీత అలా కాదు. శ్రీకృష్ణుడు బోధించిన గీతోపదేశం డైరెక్ట్గా శ్రీకృష్ణుడిలోంచి వచ్చింది. అది భగవద్గీత గొప్పతనం అంటే మీరందరూ తెలుసుకోవాలంటే అక్కడ చప్పట్లు కొట్టేస్తున్నారు. చాలా సంతోషం. అసలు ఈయన చెప్పిన మాటల్లో నిజం ఉంటే మేము కూడా చప్పట్లు కొడదాం. నిజానికి చాలామంది క్రైస్తవులు గొర్రెలు గొర్రెలు అంటారు, కానీ నాకు ఈ వీడియో చూసిన తర్వాత గొర్రెలు క్రైస్తవులు కాదు, క్రైస్తవులు గొర్రెలు కాదండి. నిజానికి క్రైస్తవ్యంలో ఏదైనా ఒక బోధ వెలువెడుతుంది అంటే ఆ బోధ తప్పు అయితే వేరే క్రైస్తవుడు కౌంటర్ పెట్టేస్తున్నాడు, ఇది నువ్వు చెప్పింది తప్పు, ఇదిగో క్రైస్తవ్యంలో బైబిల్లో ఎలా లేదు, నువ్వు తప్పు మాట్లాడావు, ఇదిగో దేవుడు యేసుక్రీస్తు గురించి నువ్వు తప్పు మాట్లాడావు, లేకపోతే ఈ యొక్క జన్మ పాపం గురించి నువ్వు తప్పు మాట్లాడావు, ఈ యొక్క ఆత్మవరాల గురించి నువ్వు తప్పు మాట్లాడావు అని చెప్పేసి వేరే వాడు కౌంటర్ పెట్టేస్తున్నాడు. లేకపోతే సంఘ విశ్వాసులే తిరిగి ప్రశ్నించేస్తున్నారు, బైబిల్లో ఎలా ఉంది కదండి మీరు ఎలా ఎందుకు చెప్పారని ప్రశ్నించేస్తారు. అదే క్రైస్తవుల యొక్క గొప్పతనం. మరి హైందవులు ఒక పంతులు గారు ఏదైనా చెప్తుంటే అయ్యా మీరు ఎలా చెప్పారేంటి, ఇది ఎలా లేదు కదా అని చెప్పి ప్రశ్నించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అప్పుడెప్పుడో స్వామీజీ సిమ్ కార్డు గురించి చెప్పాడు, ఈ సిమ్ కార్డు ఇక్కడే పనిచేస్తుంది, మిగతా దేశాల్లో ఎక్కడ పనిచేయదు అంటే అదేంటండి దేవుడు అంతటికే కదా కొంతటికే ఎందుకు అవుతాడు అని చెప్పేసి ఒక్కరు అడగలేదు అక్కడ. వాళ్ళోళ్ళు మేము ప్రశ్నించాం. కానీ అంటే ఇప్పుడు గొర్రెలు ఎవర్రా అంటే క్రైస్తవులు గొర్రెలా, లేకపోతే ఇగు వీళ్ళు చెప్తూ ఆ ప్రవచనాలు వింటూ చప్పట్లు కొట్టేస్తున్నారు వాళ్ళు గొర్రెలా అంటే ఇప్పుడు మీరే అర్థం చేసుకోవాలి ఎవరు గొర్రెలు. ఏం చెప్పినా కూడా దానికి చప్పట్లు కొట్టేసి, అబద్ధం చెప్పినా కూడా దానికే చప్పట్లు కొట్టేసే పరిస్థితులు ఈ రోజున ఎక్కడ ఉన్నాయంటే క్రైస్తవ సమాజంలో అయితే లేవు. వీళ్ళ దగ్గరే ఆ అబద్ధం చెప్పినా కూడా దానికి చప్పట్లు కొట్టేసి జైలు కొట్టేసి పరిస్థితులు వీళ్ళ దగ్గరే స్పష్టంగా కనబడతా ఉన్నాయి. నేను అబద్ధం చెప్పాడని నేను ఎందుకు అంటున్నానంటే విన్న ప్రతి వాళ్ళకి కూడా చాలా ఈజీగా అర్థమైపోద్ది. క్రైస్తవ్యానికి దైవ గ్రంథం ఏదంటే బైబిల్. బైబిలు ఎవరు రాశారు? యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత 200 సంవత్సరాలకు రాశారు. అసలు బైబిల్ గురించి ఏం తెలుసు ఇతనికి? మాట్లాడితే తెలుసుకుని మాట్లాడాలి. మాట్లాడితే కొంచెం దాన్ని చదువో లేకపోతే దాని వెనక ఉన్న చరిత్ర తెలుసుకునో పూర్తిగా తెలుసుకునో మాట్లాడాలి. అంటే నేను మాట్లాడేస్తాను వీళ్ళందరూ ఎలాగ ఎర్రు గొర్రెలే కాబట్టి చప్పట్లు కొట్టేస్తారు, నన్ను ఎవడ ఏం అడగడనే ఆ ధైర్యం అతని దగ్గర ఉంది. వాళ్ళు అలాగే చప్పట్లు కొట్టేస్తున్నారు. ఇటు బైబిల్ యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత 200 సంవత్సరాలకు రాశారా? ఎవరు మీకు చెప్పింది? ఎక్కడ చదివారు? ఏ స్కూల్లో చదువుకున్నారు మీరు? అసలు మీరు ఎప్పుడైనా క్రైస్తవ్యం గురించి ఎప్పుడైనా అధ్యయనం చేశారా? తెలిసి తెలియని వాగుడు వాగుతూ పచ్చి అబద్ధాలు బోధిస్తూ జనాలను మోసం చేస్తూ మళ్ళీ ఇతర మతాల మీద తిరుగుబాటు చేయడం, ఇది ఈ పంతులు గారి దగ్గర ఉన్న గొప్ప ప్రవచనం. ఈ ప్రవచనం విని జనాలందరూ ఆహా ఓహో అంటున్నారు అక్కడ. మరి వాళ్ళ పరిస్థితి ఏంటో వాళ్ళని చూస్తే చాలా జాలి కలుగుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయింది క్రీస్తు శకం 30లో. 30వ సంవత్సరంలో చనిపోతే క్రీస్తు శకం అంటే మొట్టమొదటి శతాబ్ద కాలం 65వ సంవత్సరానికల్లా ఒక్క ప్రకటన గ్రంథం తప్ప మిగతా గ్రంథాలన్నీ వ్రాయబడిపోయినాయి. మరొక 35 సంవత్సరాలలో మొత్తం గ్రంథాలన్నీ రాయబడిపోయినాయి. ఒకే ఒక గ్రంథం ప్రకటన గ్రంథం, అది 90వ సంవత్సరం దాటిన తరువాత 90-95 మధ్యలో ప్రకటన గ్రంథం రాయబడింది. అంటే ఒకవేళ ప్రకటన గ్రంథంతో సహా మనం తీసుకుంటే మొట్టమొదటి శతాబ్ద కాలంలో 100 సంవత్సరాలు నిండకుండానే మొత్తం బైబిల్ రాయబడింది. అంటే యేసు చనిపోయిన తరువాత 70 సంవత్సరాలకే మొత్తం గ్రంథాలన్నీ రాయబడిపోయినాయి.
ఇది బైబిల్ యొక్క చరిత్ర. కానీ బైబిల్ అంట ఎప్పుడు రాశారంటే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత 200 సంవత్సరాలకి ఆ శిష్యులు ఎవరో 200 సంవత్సరాల శిష్యులు బతుకుంటారా? మరి పిచ్చి కాకపోతే పిచ్చి మాటలు ఈయన చెప్తుంటే వాళ్ళందరూ చప్పట్లు కొట్టేయడం, ఇది వీళ్ళ గొప్పతనం, వీళ్ళ మతంలోనూ గొప్పతనం. ఇప్పుడు బైబిల్ మీద ఇతని తెలిసి తెలియని వ్యాఖ్యానాలు చేస్తూ 200 సంవత్సరాల తర్వాత రాశారండి బైబిల్, ఏంటండి గొప్ప? కానీ భగవద్గీత అలా కాదు, శ్రీకృష్ణుడు నోటి వెంట వచ్చింది ఇది అంటున్నాడు చూసారా. ఇక్కడ ఒక లాజిక్ ఆయన మిస్ అయ్యాడా లేకపోతే తెలిసి అబద్ధం ఆడుతున్నాడు అంటే నాకు తెలిసి మిస్ అవ్వలేదు, తెలిసే అబద్ధం ఆడుతున్నాడు. ఎలా తెలిసి? ఇప్పుడు భగవద్గీత శ్రీకృష్ణుడు రాశాడా, వేదవ్యాసుడు రాశాడా? శ్రీకృష్ణుడు రాయలే. శ్రీకృష్ణుడి యొక్క ఐడియాలజీని, శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన గీతోపదేశాన్ని వేదవ్యాసుడు గ్రంథాన్ని రాశాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి ప్రవచనాలను వారి శిష్యులు గ్రంథం రాశారు. మహమ్మద్ ప్రవక్త ప్రవచనాలని వారి శిష్యులు గ్రంథం రాశారు. శ్రీకృష్ణుడు ఉపదేశించిన గీతోపదేశాన్ని అక్కడ శ్రీకృష్ణుడు కానీ అర్జునుడు కానీ రాయలే, వేదవ్యాసుడు రాశాడు. అంటే మీకు అర్థమవుతుందండి, ఇందులో బైబిల్ కంటే భగవద్గీత గొప్పది అని చెప్పడానికి ఏముంది ఇందులో? ఆ తర్వాత వాళ్ళు ఎవరూ రాయలే, శ్రీకృష్ణుడు భగవద్గీత రాయలే, యేసుక్రీస్తు బైబిల్ రాయలే, మహమ్మద్ ప్రవక్త లేదంటే అల్లా ఆ ఖురాన్ రాయలే. దేవుని యొక్క ప్రేరేపణతో, ఒక మాటలో చెప్పాలంటే దేవుని యొక్క ప్రేరేపణతో ఒకవేళ మూడు మతాలను తీసుకున్నా ఆ మతంలోని దేవుడి యొక్క ప్రేరేపణతో ఆ తర్వాత వచ్చిన భక్తులే రాశారు ప్రతి మతంలో కూడా. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టు ఒప్పుకోవాలంటే. ఇప్పుడు మరి క్రైస్తవ్యం కంటే భగవద్గీత, క్రైస్తవ్యం కంటే బైబిల్ కంటే భగవద్గీత గొప్పది అని చెప్పడానికి ఏముంది ఇందులో? భగవద్గీత శ్రీకృష్ణుడు రాశాడా? భగవద్గీత శ్రీకృష్ణుడు రాయలేదే, శ్రీకృష్ణుడు ఉపదేశించాడు. అలాగే బైబిల్లో మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, యేసుక్రీస్తు చరిత్ర, యేసుక్రీస్తు ఉపదేశాలు కూడా అందులో ఉన్నాయి. స్వయంగా ఆయన ఉపదేశించిన ఉపదేశాలు ఆయన శిష్యులు దాంట్లో రాశారు. శ్రీకృష్ణుడు నోటి వెంట వచ్చిన మాటలు వాళ్ళు ఎలా రాశారో భగవద్గీతలో యేసుక్రీస్తు నోటి వెంట వచ్చిన మాటలు కూడా వీళ్ళు రాశారు. ఏది చూసుకున్నా ఒకటే అవుతుంది. కానీ అక్కడ ఏదో పెద్ద మర్మం చెప్పేస్తున్నట్టు, ఏదో పెద్ద గొప్ప చెప్పేస్తున్నట్టు ఫీల్ అయిపోతూ ఈయనేమో అబద్ధాలు లొడలొడ వాగేస్తంటే వాళ్ళందరూ చప్పట్లు కొట్టేస్తున్నారు చూసారా. ఇది అద్భుతం. అంటే నేను అనుకుంటాను, గొర్రెలు ఎవరిప్పుడు? గొర్రెలు క్రైస్తవులు కాదు, గొర్రెలు వెనకాల కూర్చొని చప్పట్లు కొడుతున్నారు వాళ్ళు. కాబట్టి ఇలాంటి అబద్ధాలు మానేయండి. నీ మతంలో గొప్ప ఏదో నువ్వు చెప్పుకో, నీ మతంలో ఉన్న డాబు డంబం, నీ దేవుడు గొప్పతనం ఏమైనా ఉంటే చెప్పుకో, తప్పేం లేదు, దానికి మేము కూడా సమర్థిస్తాం. కానీ ఇతర మతాన్ని తీసుకొచ్చి ఆ ఇతర మతాన్ని తగ్గిస్తూ నీ మతాన్ని గొప్ప చేసుకోవడానికి ఉన్నది ఉన్నట్టు చెప్తే పర్లేదు. ఒకవేళ నీలో ఉన్న ఏదైనా ఇతర మతం మీద ఏదైనా గొప్ప ఉంటే చెప్తే పర్లేదు.
అబద్ధాలు ఆడుతూ గొప్ప చేసుకోవాలని ప్రయత్నం చేసావనుకో, ఇది ఇలాగే మొట్టుకాయలు పడతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి విషయంలో కూడా ఇతర మతం గురించి మాట్లాడేటప్పుడు కొంచెం తెలుసుకుని, ఆ చరిత్ర తెలుసుకుని, ఆ రాయబడిన కాలం తెలుసుకుని, అసలు ఎవరు రాశారో తెలుసుకుని, మన గ్రంథాలు ఎవరు రాశారో, ఏ కాలంలో గ్రంథాలు లిఖితమైనయో అది కూడా తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందని తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.